This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. తాను ఈవెంట్ మేనేజర్గా, Annapurna Events అధినేతగా అద్భుతమైన విజయాలు సాధించేందుకు కుటుంబం ఏ విధంగా సహకరిస్తుంది, Annapurna Events అధినేత ఈశ్వర్రావు గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
సార్ నేను ఈవెంట్లో బిజీ ఉన్న వాళ్ళు ఏం టచ్ చేయరు సార్. నా వర్క్ నేను చేసుకుంటే వాళ్ళు అదేం ప్రాబ్లం లేదు, నువ్వు ఎప్పుడు ఖాళీ ఉంటే అప్పుడు ఎక్కడైనా తీసుకెళ్ళావు, ఈవెంట్ మాత్రం నువ్వు సక్సెస్ చేసుకుని రా అన్నట్టుగా వాళ్ళు కూడా ఫుల్ సపోర్ట్ చేస్తారు సార్. నాకు ఇక్కడ తీసుకెళ్ళేది అక్కడ తీసుకెళ్ళేది ఏమన్నారు, పిల్లలు కూడా నాకు ఫుల్ సపోర్ట్ సార్. మా భార్య పేరు రాజేశ్వరి, ఆమె కూడా ఫుల్ సపోర్ట్ చేస్తారు సార్ మనకి, నో ప్రాబ్లం సార్, ఏదున్నా సక్సెస్ చేసుకోరా, ఆ తర్వాత ఇంటికాడ ఏమున్నా వర్క్ చేసుకో అనేసి చెప్తారు. అదృష్టం సార్. 2 నిమిషాలు కోపమైనా సరే మళ్ళీ ఆటోమేటిక్ కూల్ అయిపోతుంది సార్. అది చాలామంది లేడీస్లో ఉండదండి, ఆ కోపము చాలా రోజులు ఉండిపోతుంది. ఈమె దగ్గర ఒక 2 minutes కోపం అవుతుంది, ఆ తర్వాత కూల్ అయిపోతుంది సార్. చాలా మంచితనం ఉంటుంది సార్ ఆమెకి, అంటే పంచే గుణం ఎక్కువ ఉంటుంది, సహాయం చేయే గుణం ఎక్కువ ఉంటుంది. అది నాది కూడా సేమ్ అదే ఉన్నది కాబట్టి నాకు ఆ థింకింగ్ నచ్చుతుంది సార్. నాకు కూడా దేవుడి దగ్గర పూజ చేసినప్పుడు ఆమె కూడా బాగా హెల్ప్ చేస్తుంది. నవరాత్రులు కూడా మేము పూజ చేసినప్పుడు చాలా ఫుల్ సపోర్టింగ్ చేస్తుంది దేవి నవరాత్రులు చేసినప్పుడు సార్. అది చాలామంది లేడీస్కి ఏంటంటే కొంతమంది దేవుడికి ఎందుకు అంత టైం స్పెండ్ చేస్తారనేసి ఉంటుంది, కానీ నాకు ఆమె దేవుడి గురించి ఫుల్ సపోర్ట్ చేస్తుంది కాబట్టి బాగా నాకు లైక్ చేస్తుంది సార్. ఆమె చిన్నప్పుడు నాకు కూడా వాళ్ళ నాన్నగారు యాక్చువల్గా నాకు కూడా తెలియదు సార్, ఇద్దరిది ఒకటే age, same 1 month 2 months difference sir. ఆమె డాడీని కోల్పోయింది, నెక్స్ట్ కష్టపడి వచ్చింది, నేను కూడా కష్టపడి వచ్చాను, కానీ ఒక స్థాయిలో ఉండాలి అనేసి నేను నిర్ణయించుకున్నా సార్. కానీ ఆ దేవుడి కరుణ వల్ల మనము ఈ స్థాయిలో ఉన్నాం కాబట్టి ఆమెను ఇంకా బాగా చూసుకోవాలనేసి పిల్లలు కూడా సపోర్ట్ చేసుకోవాలనేసి నేను నా వ్యాపారంలో నా పిల్లలు సపోర్ట్ కానీ భార్య సపోర్ట్ కానీ ఎప్పుడైనా ఆర్డర్స్ బిజీ ఉంటే ఏదైనా ఆర్డర్ రమ్మంటే పిల్లలు కూడా వస్తుంటారు సార్, నాకు సపోర్ట్ చేయమంటే చేస్తుంటారు సార్, భార్య కూడా చేయమంటే చేస్తారు సార్. ఆ ప్రాబ్లం ఏం లేదు సార్, నాకు సపోర్టింగ్ అయితే ఫ్యామిలీ ఉన్నా సార్.